హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏం లేదు, నేను చేసిన వీడియోస్ అన్నీ మార్కెటింగ్ గురించే మార్కెటింగ్ గురించే వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఫాములు పెట్టుకోండి మంచిగా ఉంటుంది అని సజెషన్ నేను ఎప్పుడూ చెప్పను, చెప్పే సందర్భం కూడా తక్కువ. ఎందుకంటే కొ చాలామంది దగ్గర కటింగ్ మాల్ అనేది మిగిలిపోయి ఉంటుంది, ఉండి ఉంటుంది. కాకపోతే రేట్ పెరిగే అవకాశం ఉంది కటింగ్ మాలు. దయచేసి ఎవరు అమ్ముకోకండి, రేట్ పెరిగే అవకాశం ఉంది. నేను ప్రతిసారి వీడియోలో పోస్ట్ చేస్తూనే ఉంటాను. మీరు గ్రహించి చూసి ఉంచుకుంటేనా మీకు లాభంగా వస్తాయి, లేదంటే అదంతే సంగతి. బెంగళూరు మార్కెట్లో ఈ శనివారం నుంచి అది కూడా పెరుగుతుంది అన్నమాట. బెంగళూరు మార్కెట్కి సంబంధించి మన గత గత శనివారం నూట ముప్పై నూట యాభై నడిచింది అనమాట. ఇంకా ఫ్యూచర్లో పెరిగే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఎవరు అమ్ముకోకండి. నేను చెప్పే చిన్న సజెషన్ మాత్రమే. దయచేసి కామెంట్లు బాక్సుల్లో నన్ను రాంగ్గా తిట్టొద్దండి ప్లీజ్. నేను చెప్పేది మీ మంచి గురించి మాత్రమే, ఓకేనా గైస్? పందులకు సంబంధించి మన దగ్గర ఫీడ్ దొరుకుతుంది. కిలో పన్నెండు రూపాయలు మాత్రమే. ఫైవ్ మంత్స్కి హండ్రెడ్ కేజీ వచ్చే ఫీడ్ అనమాట అది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఫోన్ చేయండి. కిలో వచ్చేసి పన్నెండు రూపాయలే పడుతుంది. ఆయిల్ కేక్ అనమాట అది. ఆయిల్ కేక్ సంబంధించి ఒక ఫీడ్ దొరుకుతుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటేనే కాల్ చేయండి, ఓకేనా గైస్?